హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను.
లక్ష్మీ హార్వెస్ట్ తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అయితే నడుస్తుంది ఈ ఫీల్డ్ అయితే టైర్ బండే కోసేది ఇటే ఫీల్డ్ అంతా. ఏంటంటే ఇక్కడ అంతా ఒక్కొక్క మాడి రెండు మాళ్ళు తప్పించి రైతులకైతే ఎక్కువ ఉండదు. ఇక్కడ అంతా కాయలు చిన్న చిన్న పెద్ద పెద్ద కాయలు అయితే ఉండయి. ఎన్నో ఒక్కడ పెద్ద కాయలు అంతా. ఇక్కడ ఏంటంటే రైతులు మొత్తం బెల్ట్ బండ్లతో కోపించుకుంటున్నారు ఎక్కువ. టైర్ బండి ఎన్నో ఒక్కడ నడిపిస్తుంది. చెమ్మ లేకుండా మాత్రం బెల్ట్ బండ్లతో కోపిస్తున్నారు. ఎందుకంటే బెల్ట్ బండి స్పీడ్గా పోతుంది కాబట్టి బెల్ట్ బండి కావాలంటారు రైతులు. మన టైర్ బండి అయితే
ఇక్కడ అంతా తాడి చెట్లే, తాడి చెట్లు లేనిది ఇది ఒకటే ఫీల్డ్. అంత చుట్టూ తాడి చెట్లే ఉంటాయి.
బండి పోయితే స్లోగా మరి రైతులు అయితే బెల్ట్ బండి కావాలంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వేరే కాడ అయితే మొత్తం చెమ్మే ఉంది, ఫీల్డ్ బాగానే ఉంది. కానీ ఇక్కడ నీళ్ళ పదన అయితే బురద అయితే బాగుంది ఫీల్డ్. అంత ఇబ్బంది ఇక్కడ కూడా అంతా వచ్చి అయితే 20-30 గంటల కంటే ఎక్కువ వేయలేదు. ఇక్కడ లాస్ట్ ఫీల్డ్ ఇది ఆంధ్రలో అయితే మాత్రం మార్చు.
వరి మాత్రం నార వరి, కట్ కాదు. స్టిక్ అయితే పడ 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 సౌండ్ వస్తుంది.
ఇక్కడైతే ఈ ఫీల్డ్ అయితే ఉంది. అంతా ఏంటంటే ఫీల్డ్ ఇక్కడ అంతా ఇబ్బంది చాలా. ఇక్కడ వేరైతే కట్టయితే నారబోరి ఒక్కొక్కడైతే మొత్తం అది వరి అయితే లేదు. నిన్నైతే ఒక రాయి తాకి పెద్ద పొలంలో రాయి ఉంటే చెప్పలేదు రైతు. రాయి దాకైతే బ్లేడ్లు 4-5 బ్లేడ్లు 4 ఫింగర్లు అయితే పోయినాయి. కానీ ఆ వీడియో తీయలేకపోయినాను నేను. చూస్తున్నారు ఆ ఫీల్డ్ అయితే ఇట్లుంటుంది ఫీల్డ్. ఇది షుగర్లెస్ ఇది వడ్లు అయితే మనకి ఏంటంటే ఇబ్బంది ఇక్కడ అంతా, ఎందుకంటే బురద ఉంది అంతా. ఏడి పోయిన చెమ్మ దిగి పడుతుంది. గడ్డ ఫీల్డ్ కాబట్టి నడుస్తుంది, లేకపోతే అంత ఇబ్బంది. ఏడి పోయినా ఇబ్బంది ఉంది ఫీల్డ్ ఇక్కడ అయితే మాత్రం. ఫస్ట్ నుంచి నీడుకుంటే మాత్రం నాకు ఇబ్బంది. బండి నడపు ఏం నడపు అంతా బెల్ట్ బండి నడిచినాయి. మనం అక్కడికి వెళ్ళినందుకైతే మనకైతే ఎంతో అంత నడిచింది ఆడ. ఈడ ఏంటంటే అడ్వాన్స్ తీసుకున్నవాడు కాబట్టి ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి ఆయనకు అడ్వాన్స్ డబ్బులు తీరదాకా మాత్రం మనం పనిచేసి ఆయన ఏమైనా తీర్పేస్తే మంచిదని వచ్చేసాను. కానీ ఏంటంటే 3 రోజులు అయితే రోజు 8-9 గంటలు అయితే వచ్చింది. ఆ తర్వాత అయితే తక్కువ తక్కువనే అంతా, ఎందుకంటే బెల్ట్ బండ్లు ఎక్కువ పడుతుర్రు రైతులు, ఇబ్బంది. పోయినసారి అయితే ఈడైతే మాత్రం మొత్తం డ్రై ఫీల్డ్ మొత్తం నేనే కోసాను. 300 గంటలు అయితే వచ్చింది ఈడ పక్కా పోయినసారి. ఈసారి ఏంటంటే మొత్తం చెరువులో నీళ్ళు ఫుల్ ఉండే వరకు అయితే మనకైతే టైర్ బండి అయితే తక్కువనే నడిచింది. మొత్తం నేను వచ్చే వరకు అయితే ఈడ మొత్తం నేను కోసిన మొత్తం అయితే టైర్ ట్రాక్ బండి కంప్లీట్ చేసి పెట్టింది ఈడ. మనకైతే ఏం ఇబ్బంది అంత ఇబ్బంది ఇబ్బంది ఉంది ఇవాళ.
ఏంటంటే మనకు చాలా ఇబ్బంది, అనవసరంగా ఇంత దూరం ఈసారి ఆంధ్రాకైతే రాననుకుంటున్నాం పక్కా. వచ్చేసారి అయితే మాత్రం ఎందుకంటే ఇబ్బంది, ఇంతగానం వచ్చి దూరం నడవకపోతే ఉంది ఇబ్బంది, అంతా చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది. ఇక్కడ మన లెక్క కాదు, తెలంగాణ లెక్క కాదు. అంతా రైతులు అయితే పని లేనప్పుడు అయితే వాళ్ళు చెప్పరు, పని ఉన్నప్పుడు అయితే నాది కొయ్యి నాది కొయ్యి అని అందరూ అయితే ఎమ్మడి పడతారు. ఒక ఆయనది కోయమంటే ఒక ఆయన నాది ముందుకు వస్తావని, ఆయన ముందుకు వస్తావని లొల్లి, పెద్ద లొల్లి. ఇక్కడ మాత్రం పని ఉన్నప్పుడు ఎవ్వరు చెప్పరు. ఒకరోజు అయితే బండి ఆగే ఉంది, ఎవ్వరు సప్పుడు చేయలేదు. ఇక్కడ మాత్రం అంత ఇబ్బంది ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ అంతా ఎట్లుంటుంది అంటే అంతా కాయలు, చిన్న చిన్న కాయలు, మళ్ళీ అందులో కాయలు టైం తీసేయమంటారు. 10 ఒక ఆమె అయితే ట్రాక్ బండి.
మా అన్న బండి అయితే వెళ్ళిపోయింది తెలంగాణకు అయితే. పోతున్న తమ్మి నేను మా ఊర్లో ఫీల్డ్ ఆయన స్టార్ట్ అయింది, అందుకు పోతా అంటే వెళ్ళిపోయాడు, ఒక్కడే వెళ్ళిపోయాడు. ఎందుకంటే మనం రెండు బండ్లు కలిసి వచ్చాం కానీ ఈసారి రెండు బండ్లు కలిసి పోదాం అనుకుంటే కానీ కాలే, వీలు కాలే. మా అన్న అయితే వేరే కాడ ఉంటే పోయింది, అయిపోయింది తమ్మి. వీడికి రావంటే మొదలు ఈడ తక్కువనే ఫీల్డ్ లేదు. ఎందుకంటే మళ్ళీ రెండు బండ్లు పిలిపిస్తుంటేనే వద్దంటున్నాడు. ట్రాక్ బండ్లకు ఫీల్డ్ ఎక్కువ ఉంది కాబట్టి వద్దులే ఏజెంట్ అంటే సపరేట్గా నాది కోసుకొని మళ్ళా నేను పోదాం అనుకుంటే మా అన్న అయితే వెళ్ళిపోయాడు. వాళ్ళ పొలం అయితే వచ్చిందంట, అందుకని కోయాలి తమ్మి, ఎందుకంటే తెలంగాణలో మళ్ళీ వర్షాలు గిట్లా పడుతున్నాయి, ఇబ్బంది కానీ కోస్తాను రా అంటే వెళ్ళాడు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటి నుంచి మిర్యాలగూడెం నేను పోయే కాడికి వస్తాడు. మళ్ళా మనం అయితే మిర్యాలగూడెం కాడికి అయితే పోవాలి పక్కా. 25, 26 తారీఖు వరకు మనం అయితే ఆడ ఉండాలి. ఏజెంట్ అయితే మనకైతే ఆడ పెద్ద ఊరు దగ్గర అయితే ఫీల్డ్ ఉంది మనకైతే, అక్కడ పోవాలి. అక్కడ కోసుకొని అయితే మళ్ళీ కుమరవల్లికి అయితే పోతాను పక్కా ఫీల్డ్. ఈడైతే అంతా ఫీల్డ్ అయితే పోయినసారి అయితే బాగా వచ్చింది, కానీ ఈసారి అయితే ఏం చేస్తాం, అంతా అన్ని రోజులు నడవాలంటే మనకు నడుస్తుందా? ఒకసారి ఇట్లా అయితే ఒకసారి అట్లా అవుతుంది. అంతా అంతా మన చేతిలో ఉంది, అంత దేవుని చేతిలో. మనకైతే ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ ఊళ్ళో పోయాలంటే రిస్క్ చాలా, ఎందుకంటే రైతులు అంతా ఇబ్బంది, చిన్న చిన్న కాయలు అంత తెలియదు. అవి వడ్లు మాత్రం మనం ఇట్లా ముట్టుకుంటున్న రాలుతున్నాయి. రాలిన దానికి మన బండ్లకి వెళ్ళి వడ్లు పోయినాయి అంటారు. అట్లా కాదు, చూపించాను. ఇట్లా మనిషి నడుస్తూనే పళ్ళు రాలుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మంచుతోని పడి ఎక్కువ మంచు పడే వరకు ఆ వడ్ల ఉట్టినే డీల్ అయిపోయి రాలుతున్నాయి, ఉట్టినే పల్ల పల్ల రాలుతున్నాయి. అవి కూడా తెలియదు ఇక్కడ వాళ్ళకి, ఎందుకంటే ఒకటే పంట కోపించుకుంటారు కాబట్టి వాళ్ళకు దాని కోత ఏంది ఇదేంది తెలియదు. అది వడ్లు ఇట్లా ముట్టుకుంటే గుడాలు రాలుతున్నాయి వడ్లు. దానికి మన తప్పేముంది, మనం అయితే ఏం చేయలేం కదా దాన్ని.
బండి వచ్చేసి అయితే మనకైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు కావాలి ముసునూరు గేట్ దగ్గర అయితే మనం అయితే వెళ్తున్నాం పక్క. 25 తారీఖు 26 తారీఖు అయితే మనం తెలంగాణకి అయితే వెళ్తున్నాం పక్క. మనకైతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూస్తున్నాక అయితే ఒడ్లు నిండుతున్నాయి. ఇట్లా పోయి అట్లా వస్తే ట్యాంక్ నిండుతుంది. ఇక్కడ మాత్రం విచిత్రం, మన తెలంగాణ మాత్రం ఇట్లా నిండదు ఒడ్లు అయితే ఇట్లా మనకేందో కానీ ఇక్కడ మాత్రం ఒకటే పంట కాబట్టి ఇట్లా ఒడ్లు అయితే వెళ్తాయి.
ఏంటంటే ఈ బుడ్డ బుడ్డ దోయలలో ఫోర్ వీల్ బండి తిప్పాలంటే చాలా రిస్క్. ఎందుకంటే జాయింట్లు ఫోర్ వీల్ వెనక నట్లు ఊసిపోయినాయి అనుకో, ఇక పెద్ద పరిశాను. ఏంటంటే రెండు నాలుగు నట్లు ఇరిగినాయి అంటే కథం, ఇక బేసు ఊసిపోయి కింద పడవలసిందే ఫోర్ వీల్ బండి, అంత రిస్క్. ఈ దోయలలో అయితే నేనైతే వేరే కాడ అయితే దొయ్యలు అన్ని పాదులే, 10 నిమిషాలు 10 నిమిషాలు పాదులు, బుడ్డ బుడ్డ దొయ్యలు. నేను కోయనని చెప్పాను రైతుకు, ఆ ఏజెంట్కు. కోయనంటే సర్లే అన్నాడు. బెల్ట్ బండి పెట్టేసి అన్న, అసలు దానిలో మన బండి అయితే తిరగదు, ఇబ్బంది. వెనక ఫోర్ వీల్ జాయింట్లు అయితే ఇబ్బంది. వెనక నట్లు ఊసిపోయినాయంటే మాత్రం ఫోర్ వీల్ మాత్రం ఊసిపోయింది అనుకో, పెద్ద పరిశాన పరిశాన, రిస్క్ ఫోర్ వీల్తోని. ఎందుకంటే ఏదైనా పెద్ద రిస్కే. ఏంటంటే మనం ఇక్కడికైతే పోయినసారి వచ్చాం కానీ మంచిగా నడిచింది కాబట్టి వచ్చాను. ఎందుకంటే మనకైతే కొద్దిగా అడ్వాన్స్ ఇచ్చాడు ఏజెంటు, మంచివాడు ఏజెంట్ అయితే. ఈ అడ్వాన్స్ ఇచ్చినందుకైతే ఆయనకైతే డబ్బులు మనమైతే ఎందుకు వేస్ట్గా, బండి అయితే రా అన్న కోసుకొని పోదు ఏమన్నా ఉంటే అంటే వెళ్ళాను. ఆయన బ్యాక్ అయితే తీరిపోయింది మనకైతే. 3-4 రోజులు అయితే గట్టిగా నడిచింది, బ్యాక్ అయితే పోయింది. మనకైతే ఏం టెన్షన్ లేదు. ఇక కోసుకుని అయితే మనకి ఇక్కడ ఏంటంటే మనకి ఇదే లాస్ట్ ఫీల్డ్. మనం అయితే నెల్లూరు చెట్టు రాజా చెట్టు డెక్ అంటే బాగుంటుందంట. ఏ విధంగా చూపిస్తున్నాం బండికి అయితే మనం అయితే వెయ్యాలి. అట్లే బీచ్కు పోవాలి మనం. బీచ్కు పోయి లాస్ట్కు ఆ ట్రాక్టర్ డ్రైవర్ అయితే మనకైతే జాంజీరు దోస్తు ఎప్పుడు వచ్చినా అయితే వస్తాడు మనం బండి అమ్మటే. అలా ఒడ్లు చూసారుగా ఎంత నీట్గా వస్తున్నాయో ఫ్రెష్గా. మనకైతే బండి అయితే మా కామెంట్ చేయండి ఫ్రెండ్, ఎట్లా వస్తున్నాయో వడ్లు అయితే నీట్గా వస్తున్నాయో ఎలా వస్తున్నాయో. మనం అయితే వచ్చేసి అయితే జల్లెడలు అయితే వారానికి ఒకసారి అయితే సాఫ్ చేస్తాను బండికి అయితే పక్కా. వారానికి ఒకసారి మాత్రం జల్లెడ సాఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒడ్డు గడ్డి జామ్ అయ్యి ఇట్లా ఒడ్లు పోతాయి పక్కా. ఎందుకంటే మనం ఈ ఎండాకాలం అయితే ఫీల్డ్ పొద్దుగానే స్టార్ట్ చేస్తాం. ఇక్కడ తెలంగాణలో అయితే 7-8 గంటల వరకే స్టార్ట్ చేస్తూనే ఉంటాం కాబట్టి, ఎందుకంటే వారానికి ఒకసారి జల్లెడ సాఫ్ చేస్తే మనకు కూడా మంచిది. కట్టెపుల్ల గిట్ల ఏం రాదు, తాళ్ళు కూడా మంచిగా లేచిపోతుంది. అది మెయిన్. వడ్లు అయితే ఇక్కడ బాగానే వెళ్తున్నాయి. మరి మనకు తెలంగాణ పోతే మరి ఎట్లా వెళ్తాయి ఏం కథనో మరి. ఒక్క మాడి వస్తేనే ట్యాంక్ నిండుతుంది. ట్యాంక్ నిండి ఇక్కడ మాత్రం మూడు ట్యాంకులు అయితే పోసుకుపోరు, రెండు ట్యాంకులున్నర అయితే మాత్రం పోసుకొని వెళ్తారు మన బండి ట్యాంకీ అయితే. ఇక్కడ దగ్గరనే ఎమ్మటే ఈడ కూడా కాంట పెడతారు. అంతా అయితే ఫీల్డ్ అయిపోయింది చూడండి, మొత్తం ఫీల్డ్ అయితే క్లోజ్, ఏం లేదు. ఇటే ఇది కోసుకుంటే కథం, ఇటు పక్క అయితే మొత్తం అయిపోయినట్టే ఫీల్డ్, అంత ఫీల్డ్ కథం, ఏం లేదు. ఇక మనమైతే ఈ ఫీల్డ్ అయితే కోసుకొని పక్క అవతలకి అయితే వెళ్తే ఏమన్నా నడుస్తే నడుస్తుంది, చెప్పలేము. లేకపోతే ఇక ఫోర్ వీల్ అయితే కోస్తలేను ఫీల్డ్ మాత్రం. ఫోర్ వీల్ ఉంటే మాత్రం బంద్ చేసుకొని వస్తున్నాను, బురద ఉంటే మాత్రం.
ఈ ఫీల్డ్ బంకమట్టి, ఎందుకంటే ట్రాక్ బండ్లు ఉన్నాయి కాబట్టి మనం వాళ్ళకు కూడా ఫీల్డ్ ఉంటుంది కాబట్టి ఫోర్ వీల్ ఫీల్డ్ అయితే చెప్తలే కోస్తలేను, వద్దన్న దిగబడుతుంది అంటే సరేలే నువ్వు కోయకు, పచ్చిగుంటే మాత్రం కోయకు అని చెప్పేశాడు ఏజెంట్. అంతే కొయ్యకు, నేను ట్రాక్ బండి పెట్టేస్తాను, నడిచేకాడికి టూ వీల్ బండి కోసేసేయి, తర్వాత మిగిలితే నేను ట్రాక్ బండి పెట్టి కోపిస్తా అన్నాడు. సరేలే ఇక్కడ ఇప్పటికైతే మాత్రం మనం అయితే ఏడైతే ఇచ్చిపెట్టలేదు, కింద మీద బొరుకుంటే ఆయన కోసేసిన మొత్తం. అంత ఇబ్బంది ఏమి ఈసారి అయితే మా ఫ్రెండ్స్ మనం అయితే ఈడికైతే ఫస్ట్ వచ్చేది ఈడు ఉంటే మాత్రం మన బండి అయితే అస్సలు నడవపోవు. ఈడ మనం అయితే 10 రోజులు అయితే ఈడున్నా అస్సలు బండి నడవలేకపోయి ఫస్ట్లో వచ్చినప్పుడు అయితే మాత్రం వేరే ఏజెంట్ అయితే మనం ఫస్ట్ పోయిన ఏజెంట్ అయితే మనకైతే రామంటున్నాడు. ఒక 30 ఎకరాలు అయితే ఉందంటున్నాడు ఫీల్డ్. ఆదివారం నాడు అయితే బండి పెట్టాలంటున్నాడు. మనం అయితే చూసుకొని వస్తే ఫీల్డ్ రారే 30 ఎకరాల ఫీల్డ్ కోసుకొని తెలంగాణకి వెళ్ళిపోతుంది దారి అంటున్నాడు. సరేలే వస్తాంలే అన్నాం. ఈడ కూడా అయిపోతుంది, దగ్గర పడితే 2-3 రోజులు నడిస్తే మాత్రం మనకైతే ఫీల్డ్ దగ్గర అయిపోతుంది. ఈడ చెప్పాను ఏజెంట్కు, మా ఏజెంట్ ఇంకో ఏజెంట్ అయితే ఫోన్ చేస్తున్నాడు. మరి ఎట్లా అంటే ఈడ కోసుకొని వెళ్ళన్నా లేకపోతే పంపిస్తాను, మళ్ళీ రా ఉంటే ఫోన్ చేస్తానంటే సరేలే అన్న అన్నాడు. నేనైతే వెళ్తూ మళ్ళీ 30 ఎకరాల బిట్టు అయితే చూస్తున్నా. ఒక్కనంటే 30 ఎకరాల బిట్టు మనకైతే 30 గంటలు రాదా అని పోదాం అనుకుంటున్నా. మీకైతే ఆడికి పోయినాకైతే వీడియో తీస్తాను నేనైతే వీడియో పక్కా 30 ఎకరాల బిట్లో పోతే మాత్రం, లేకపోతే తెలంగాణకి వెళ్ళిన వీడియో అయితే తీస్తా పక్కా. తెలంగాణ రన్నింగ్ జర్నీలో మాత్రం పక్కా ఫీల్డ్, లేకపోతే మాత్రం వెళ్తేప్పుడు అయితే ఈ ఊరు నుంచి వెళ్తేప్పుడు వీడియో తీస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే ఛానల్ అయితే లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మన ఛానల్ అయితే వచ్చి అయితే మనకైతే మా అమ్మ లక్ష్మీ హార్వెస్ట్ అంటే మా అమ్మ పేరు అది కాబట్టి నేను పెట్టుకున్నాను మా అమ్మకు. మనకైతే అంతే, మా అమ్మ చనిపోయింది లేదు, అందుకని మా అమ్మ పేరు పెట్టేశాను ఛానల్ పేరు అయితే.
మనకైతే తక్కువనే ఫీల్డ్ ఈడ మాత్రం ఇబ్బంది చాలా.
అయితే ఏంది అంటే ఇంత దూరం వచ్చాము, పోయినసారి అయితే మంచిగా నడిచింది కదా అనుకున్నా, ఈసారి కూడా నడుస్తలే అనుకున్నా, కానీ ఈసారి అంతా వేస్టే. ఈసారి తక్కువ వచ్చింది అవర్స్ మాత్రం, తక్కువ అంటే తక్కువ, చాలా తక్కువ వచ్చింది. మంచు కూడా తక్కువ అయిపోయింది, పడతలేదు ఈ 2-3 రోజుల నుంచి అయితే మంచు మన తెలంగాణ లెక్కనే అయిపోయింది ఈడ కూడా. అప్పుడైతే మంచు బాగా పడేది, ఇప్పుడైతే మంచు తక్కువ, అంత ఎక్కువ అయితే ఏం పడతలేదు. చూడండి ఊళ్ళో అయితే ట్యాంక్ అయితే మనకు ఒక్కసారి గుంబ పోస్తుంది చూడండి, వస్త వస్త వస్తుంది వడ్లు అయితే మాత్రం. ఈడైతే వడ్లు ఈడ ఏంటంటే వడ్లు అయితే ఊకనే ఇట్లా మిషన్ తగులుతున్న పళ్ళ రాలిపోతున్నాయి వడ్లు మాత్రం ఈడ. అదొకటి ఉంది బాధ. మన అవి ఉట్టిన మనం మనిషి నడుస్తున్న చేనులకి వెళ్ళి అయితే వడ్లు అయితే రాలుతున్నాయి. అదైతే పొంగున బండ్లకి వెళ్ళి వడ్లు పోతున్నాయని మొత్తుకుంటున్నారు. లేకపోతే చూపించాను రైతు కూడా అన్న ఏదైతే ఇట్లా ముట్టు ఇట్లా చేతితో ఇట్లా ముట్టు ఇట్లా ఇట్లా అంటేనే పళ్ళ రాలిపోతున్నాయి వడ్లు. మన అయితే తప్పులేదు అలా. అది మంచు ఎక్కువ పడైతే ఈయనైతే రైతు అంతా ఏముందంటే ఇక్కడ రైతులంతా ఏముంది, 5 నిమిషాలు 10 నిమిషాలు కొరుగుడు తప్పించి ఏముండదు. రైతు తీసేయి ఏమవుతుంది అనుడు తప్పించేది ఏముండదు ఇక్కడ. అంత మనుషులు మన తెలంగాణలోకి అయితే కాదు ఇక్కడ అయితే మాత్రం. వేరే కాడ అయితే కూర్చాను కానీ ఇంత ఇబ్బంది అయితే కాదు. 5 నిమిషాలు 10 నిమిషాలు తీయమని అయితే లేదు. ఎందుకంటే ఇక్కడైతే మాత్రం గంట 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 10లో అయిపోతుంది ఎకరం. ఇంకా అంతకంటే ఎక్కువ ఏమి స్పీడ్గా వస్తారు చెప్పండి మీరైతే ఫ్రెండ్స్. పెద్ద బిట్టు ఉంటే మాత్రం 50 నిమిషాల్లో అయిపోతుంది. పెద్ద మడి ఉంటే మాత్రం, ఇక్కడ చిన్న చిన్న కాయలు ఉంటే మాత్రం గంట గంట 10 నిమిషాల్లో ఎకరం అయిపోతుంది. స్పీడ్ పోవాలంటారు కానీ ఇక్కడ మాత్రం మనం బండి పోయేంత పోతుంది కానీ ఎక్కువ పోవాలంటే ఏం పోతుంది. RPM 17 పెడుతున్నాం, పెట్టుడు కూడా మనకైతే అంత స్పీడ్ పోతలేదు, మెల్లగా పోతుంది అంటున్నారు రైతులు. ఇది అంతే అని చెప్పాను. టైర్ బండి మాత్రం ఇంతే పోతుంది, అంతకంటే స్పీడ్ అయితే పోదు. మనకైతే ఒడ్లు పోతే మాత్రం సంబంధం లేదు, స్పీడ్ పోతా అని చెప్పాను. స్పీడ్ పోతే మాత్రం గడ్డిలో ఒడ్లు అయితే దులపదు, ఎందుకంటే ఒడ్లు బాగున్నాయి కాబట్టి ఇది గడ్డిలో ఒడ్లు దులపకుండా అటు వెనక తన్నుతుంది. అది వెనక మళ్ళీ ఒడ్లు పోయినాక ఒడ్లు పోయినాయి అంటారు ఇక్కడ, అదో పెద్ద. అందుకని చెప్పాను ఒడ్లు పోతాయి నీ ఇష్టం, మళ్ళీ స్పీడ్ పోవంటే పోను అని చెప్తే సరేలే కొయ్యి అదే కొయ్యి అని చెప్పాడు. ఏంటంటే స్పీడ్ ఉరకాలంటే ట్రాక్ బండితో కోపించుకుంటారు కాబట్టి వీళ్ళకైతే ఆ బండి అయితే స్పీడ్ పోతుంది కాబట్టి ఈ బండి కూడా అట్లా పోవాలంటారు కానీ కాదని చెప్పాను. మీకు నచ్చితే కోపించుకోవచ్చు, లేకపోతే లేదు, ఇబ్బంది ఏం లేదు మనకైతే. అంతేగా మనం నడుస్తూనే డబ్బులు, మనకు నడవంది అయితే డబ్బులు రావు కదా. వాళ్ళకైతే వరి కోస్తేనే డబ్బులు, మనకైతే ఇబ్బంది ఏముంది అని చెప్పాను. స్పీడ్ పోవాలంటే ఇక్కడ రైతులకైతే మాత్రం స్పీడ్ ఏం లేదు. గంటకైతే ఎకరానికి గంట గంట 10 నిమిషాలు అయిపోతుంది మనకైతే. గంట ఎంతకంటే తొందర అయితే ఏం వస్తారో వాళ్ళు వేయలేరు. ట్రాక్ బండి అంటే అది స్పీడ్ వెళ్తుంది కాబట్టి అది ఇది. కానీ ఇది ఫోర్ వీల్ బండి కాబట్టి తక్కువనే లైట్గా స్పీడ్ తక్కువనే ఉంటుంది ఇది ఫోర్ వీల్ బండి. మళ్ళీ బురదున్నా కూడా లేట్గా అవుతుంది. బురద నీళ్ళకైతే ఇక్కడ వాళ్ళకు బురద ఉంటే కూడా నాకు ఇంతసేపు కోసావు అంతసేపు కోసావు అంటారు. బురద ఉంటే ఏం ఎలా ఉరుకుతుంది చెప్పండి మీరే. మన బండి అయితే బురదున్న ఫోర్ వీల్ టైం వేసుకున్నా కూడా ఫోర్ వీల్ ఇది ఫోర్ వీల్తో కోసినావా అంటారు. అందుకని ఫోర్ వీల్ వస్తలేను ఇక్కడ. ఫోర్ వీల్ పడితే మాత్రం ఇచ్చిపెట్టేస్తున్నా, కోపించుకో ట్రాక్ బండితో కోపించుకో అంటున్నా. ఊరికెందుకు మనకు ఇబ్బంది కూడా. ఫోర్ వీల్తో కోస్తే ఫోర్ వీల్ కోసినా కూడా మనకేం గిట్టుబాటు రాదు ఇక్కడ, వేస్ట్. ఎందుకంటే బాగా తోట పాస్ ఇక్కడ పస్సన పోతుంది అంత దిగబడుకుంటా ఇబ్బంది. దిగబడుకుంటూ పోయినాక మనకెందుకు. మన ఛానల్ అయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.